ఒకరోజు పునీత జుస్తన్ గారు సముద్రపు ఒడ్డున ఏదో ఆలోచించుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. అదే సమయంలో అక్కడికి ఒక వృద్ధుడు వచ్చాడు. దేని గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు అని జుస్తన్ గారిని ప్రశ్నించాడు. అప్పుడు జుస్తన్ గారు, నా జీవితానికి అర్థమేమిటో నాకు అర్థం కావటంలా, నా జీవితం గురించే ఆలోచిస్తున్నాను అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆ వృద్ధుడు, అయితే క్రైస్తవ విశ్వాసం గురించి నువ్వు ఒకసారి ఆలోచించి చూడు, నీ జీవితానికి అర్థమేమిటో క్రీస్తు ప్రభువే చెప్తారు అని చెప్పి అదృశ్యమైపోయారు. అప్పుడు జుస్తన్ గారు క్రైస్తవ విశ్వాసం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అలా మంచి విశ్వాసిగా క్రైస్తవుడుగా మారారు. అప్పటికి జుస్తన్ గారి వయసు 30 సంవత్సరాలు. జుస్తన్ గారు క్రైస్తవ మతంలో ఎంతో జ్ఞానాన్ని సంపాదించారు. వారు సంపాదించినటువంటి ఆ జ్ఞానం వృధాగా పోకూడదని రోమ్ నగరంలో ఒక కళాశాలను ప్రారంభించారు. జుస్తన్ గారు రోమ్ నగరంలో కళాశాలను ప్రారంభించడంతో రోమ్ అధికారులకు తలనొప్పిగా మారింది. రోమ్లో ఉన్న గొప్ప గొప్ప అధికారులందరూ జుస్తన్ గారితో వాదనకు దిగారు. జుస్తన్ గారు వారి యొక్క తెలివితో వారందరినీ ఓడిస్తూ ఉండేవారు. దానితో జుస్తన్ గారు క్రైస్తవుడు అనే నిజం రోమ్ నగరం అంతటా పాకిపోయింది. క్రైస్తవుడు అనే నేరంతో జుస్తన్ గారిని రోమ్ కోర్టులో ప్రవేశపెట్టారు. జుస్తన్ గారు కోర్టులోకి వెళ్ళిన తర్వాత జుస్తన్ గారికి మరియు న్యాయవాదికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఇలా సాగింది. న్యాయవాది జుస్తన్ గారిని ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాడు. జుస్తేన్, మీరు వినండి, మీరు అనర్గళంగా మాట్లాడే మంచి వ్యక్తి అని నాకు తెలుసు. మీ దగ్గర సత్యముందని నేను నమ్ముతున్నాను. అయితే మీ తలను తీయిస్తే మీరు నేరుగా స్వర్గానికి వెళతారా అని ప్రశ్నించాడు న్యాయవాది. అప్పుడు జుస్తన్ గారు, మీరు అన్నట్లుగా నేను కష్టాలు భరించి క్రైస్తవ బోధనలకు కట్టుబడి ఉంటే నాకు ఆ బహుమతి తప్పకుండా లభిస్తుందని నేను భావిస్తున్నాను అని సమాధానమిచ్చారు. అప్పుడు న్యాయవాది జుస్తన్ గారితో ఇలా అంటున్నాడు, అయితే ఇక్కడికి రా, ఈ దేవతలకు నువ్వు మొక్కు అని పిలిచాడు. అప్పుడు జుస్తన్ గారు, యథార్థమైన మనసుతో మనం ఏది చేసినా అది తప్పు అని మన మనసుకు తెలుసు అని సమాధానమిచ్చారు. అప్పుడు న్యాయవాది, అయితే నేను చెప్పినట్లుగా నువ్వు ఈ దేవతలకు మొక్కకపోతే నిన్ను క్రూరంగా హింసిస్తాను అని అన్నాడు. అప్పుడు జుస్తన్ గారు, క్రీస్తు ప్రభు కోసం కష్టాలు పడి రక్షింపబడడం కంటే ఘనమైనది మరొకటి లేదు. లోకాంత్యమప్పుడు దేవుడు న్యాయ సింహాసనం వద్ద కడతీర్పు సమయంలో మనం నమ్మకంగా నిలబడగలము అని సమాధానమిచ్చారు. అయితే జుస్తెన్ గారు ఎంతో ధైర్యంగా ఇలా క్రైస్తవ మతం గురించి మాట్లాడటంతో న్యాయవాది కోపంతో రగిలిపోయి జుస్తెన్ గారిని మరియు జుస్తెన్ గారి యొక్క 6 అనుచరులను చిత్రహింసలకు గురిచేసి వారి యొక్క తలలను నరికించి వేశాడు. ఈ విధంగా క్రీస్తు శకం 165లో పునీత జుస్తెన్ గారు వారి యొక్క అనుచరులు వేద సాక్షులుగా మరణించారు.